ఖమ్మం జిల్లా తల్లాడ మండలం నారాయణపురం గ్రామానికి చెందిన దీన్ని జింకన కాలనీ అంటారు, మందుల బజార్ అంటారు. ఇక్కడ ఈ యొక్క రక్షిత మంచినీటి సరఫరా పథకము తల్లాడ శ్రీ కనకం రామచంద్రరావు, ఈ వచ్చేసి అధ్యక్షులు కే కృష్ణమూర్తి, తర్వాత ముఖ్య అతిథులు తుమ్మల నాగేశ్వరరావు, అప్పుడు రాష్ట్ర నీటి వనరుల శాఖ మంత్రులు, అదేవిధంగా బోడేపూడి వెంకటేశ్వరరావు గారి హయాంలో అప్పుడు సర్పంచ్ నేరల్ల విశ్వనాథం. ఇది వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కట్టిన ఈ యొక్క మీరు చూస్తున్న ఏదైతే నీళ్ళ ట్యాంకి ఉందో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నిర్మించింది. ఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నిర్మించిన ఈ యొక్క నీళ్ళ ట్యాంకి కూ కూలే దశకు వచ్చింది. ఇక్కడ ఇది కూల్చమని చెప్పేసి జిల్లా అధికారులకి ఆదేశాలు రెండు వేల ఇరవై మూడులో వచ్చింది. కానీ ఇక్కడ మిషన్ భగీరథకి సంబంధించిన వాళ్ళ కాకతీయ సంబంధించిన మిషన్ భగీరథకు సంబంధించిన అధికారులు ఇది నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈ యొక్క ట్యాంకి మీరు చూస్తున్న ఈ యొక్క ట్యాంకి కూలిపోతే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల చుట్టుపక్కల ఉన్న ఇళ్ళు కానీ, ఇక్కడున్న మరి ఈ నిరుపేద ఇళ్ళు కానీ, ఇక్కడున్న వాళ్ళకి కానీ ప్రమాదం జరిగే అవకాశం ఉంది ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఈ యొక్క ఈ యొక్క నీళ్ళ ట్యాంకి కూల్చేయమని ప్రభుత్వం కూడా ఆదేశాలు రెండు వేల ఇరవై మూడులో ఇచ్చింది. కానీ ఈ రోజు వరకు ఇక్కడున్న అధికారులు నిమ్మక నీరెత్తినట్టుగా ఉంటున్నారు. మరి ఈ యొక్క ట్యాంకి మీరు చూస్తున్న ఈ యొక్క ట్యాంకి కూలిపోతే ఇక్కడ దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై ఇండ్లు మరి ఆ యొక్క ట్యాంకీ దాటికి ధ్వంసమయ్యే విధానం ఉంది. ఇక్కడ చిన్నపిల్లలు జీవిస్తున్నారు, నిరంతరం ఇక్కడ తిరుగుతున్నారు. ఇక్కడ గత ప్రభుత్వం అలక్ష్యం చేసి వచ్చిన ఆర్డర్ను కూడా నిర్వీర్యం చేసి ఈ రోజు వరకు ఇక్కడ ఈ యొక్క ట్యాంకీని కూల్చలేదు. తక్షణమే అధికారులు ఇప్పుడు రానున్న ఈ యొక్క తుఫానుకు వర్షానికి ఇక్కడ అనేక విధాలుగా ఇబ్బంది పడి ఈ ట్యాంకీ కూలిపోయే అవకాశం ఉంది. ఇది ఒక కూలిన ఎడల దానంతట అది కూలిన ఎడల ఇక్కడ అనేక ఇళ్లు ధ్వంసమవుతాయి. ఇక్కడ ఉన్న చిన్నారులకు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. తక్షణమే తల్లాడ మండల అధికారులు స్పందించి ఈ యొక్క ట్యాంకీని కలెక్టర్ ఇచ్చిన ఆదేశాలను అమలుపరిచి త్వరగా నిర్వీర్యం చేయాలని కోరుకుంటున్న స్థానిక నారాయణపురం గ్రామస్తులు. ఇది మందుల కాలనీ మరియు దీన్ని జింకలగూడెం అని కూడా అంటారు. కెమెరామ్యాన్ ఆర్కేతో ఎస్ న్యూస్ శ్రీనివాస్, ఖమ్మం జిల్లా తల్లాడ మండలం.